బిజీగా ఉన్నారు, ఫోన్ కూడా ఎత్తలేదు.
పాపం ఆడు మూడు నెలలకి పాపం తిరిగి తిరిగి ఇప్పించాడు. ఎక్కడ ఉంటాడు ఆయన?
చెప్పమ్మా.
అందరికీ నమస్కారం. నా పేరు తాని సుప్రియ. నాది పదమూడవ వార్డు, బలిజపాలెం మాది. నేను టిఫిన్ బండి పెట్టుకుంటున్నాను. నేను గత రెండు సంవత్సరాల నుంచి ప్రాధేయపడి అడుగుతున్నాను, నాకెవరూ సహాయం చేయలేదు. నేను తిరుపతి అన్నని అడిగాను, రెండు మూడు సార్లు అడిగాను. అన్న వచ్చి నాకు సహాయం చేశారు. నారాయణ సార్కి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము, మాకు బండి సహాయం చేసినందుకు. మేము బాడుగ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. మాకు బండి సహాయం చేసినందుకు నారాయణ సార్కి, మా వార్డు తిరుపతి అన్నకి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ఉన్నావా?
లేదన్నా, అన్న ద్వారా ఖచ్చితంగా మాకు వచ్చిందన్న. అన్నకి ఎంతో రుణపడి ఉంటాము, నారాయణ సార్కి, అన్నకి. మేము మళ్ళా మళ్ళా కూడా నారాయణ సార్ రావాలని మేము కోరుకుంటున్నామన్న.
చెప్పక.
మాది పదమూడవ వార్డు. నేను కూరగాయలు అమ్ముతుంటాను. కూరగాయలు అమ్ముకునే దానికి బాడుగు రూమ్ ఉండింది. ఆ బాడుగు రూమ్ కట్టలేక నేను ఎన్నోసార్లు అడిగాను. కానీ ఈసారి తిరుపతి ద్వారా తీర్చాడు. తిరుపతి, చంద్ర వీళ్ళిద్దరి దగ్గరుండి నాకు బండి తీర్చారు. అందుకు నారాయణ సార్కి, తిరుపతికి, చంద్రకి నా కృతజ్ఞతలు.
చెప్పమ్మా.
నా పేరు రాయపు మంగమ్మ. మాది పదమూడవ వార్డు. మాకు బండి లేక నేను బాడుగ బండి తెచ్చుకున్నాను. తిరుపతి నాకు బండి ఇప్పించాడు. నారాయణ సార్కి ఎన్నో వందనాలు, ధన్యవాదాలు. తిరుపతికి నా ధన్యవాదాలు. వచ్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు మన నెల్లూరు నగరంలోని నలభై మూడో డివిజన్లో ప్రజలను డోర్ టు డోర్ చేస్తున్నప్పుడు, ప్రజల సమస్యలను అడిగి కనుక్కున్నప్పుడు షేక్ జిలానీ ఇతను ఇతను కింద పెట్టుకొని కూరగాయల వ్యాపారం చేసుకుంటా ఉంటే ఆయన బాధను తెలియజేశారు నారాయణ మన నారాయణ సార్ గారికి. మన నారాయణ సారు వెంటనే స్పందించి ఈ రోజు ఏంటంటే షేక్ జిలానీ గారికి తోపుడు బండి అంటే దాని మీద పెట్టుకొని వ్యాపారం చేసుకునే దానికి ఆయన ఆయన వసతి ప్రకారము ఒక బండిని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది జరిగింది. బండి విలువ అయితే ముప్పై వే ముప్పై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా చేస్తుంది. అలాంటి సేవలు చేయడంలో మన నారాయణ సార్ గారు ఇప్పుడే కాదు, అంతకు ముందు నుంచి చేస్తున్నారు కాబట్టి ఈ రోజు కొత్త కాదు. కానీ ప్రజలు ఆనందం చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు రెంట్ కట్టుకునే దానికి కానివ్వండి, లేకపోతే కింద వ్యాపారం చేసే వాళ్ళకి స్తోమత లేక నారాయణ సార్ గారిని వాళ్ళ బాధను తెలియజేసుకున్నప్పుడు వెంటనే స్పందించారు. వాళ్ళ ఆనందం అయితే చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి నారాయణ సార్ గారు.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? మీరు ఏం వ్యాపారం చేసుకుంటారు?
కూరగాయల వ్యాపారం.
కూరగాయల వ్యాపారం. ఈ రోజు మీరు ఆ బండిని తీసుకుంటున్నారు కదా, మీ సంతోషము అనేది
సంతోషం ఉంది, చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉన్నారా? ధన్యవాదాలు తెలియజేస్తారా మన నారాయణ సార్ గారికి?
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సార్ ఒక్క ముందు చూపు ఆలోచన వల్ల నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇవాళ నలభై మూడో డివిజన్లో మన సెవెంటీ త్రీ బూత్లో మా హసీనప్ప గారికి ఆమె తోపుడు బండి మీద టిఫిన్ పెట్టుకొని రెంట్ బండి తీసుకొని చేస్తా ఉన్నింది వ్యాపారం. ఆమె దగ్గర మనం వెళ్ళినప్పుడు, అన్నా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మనం రెంట్ నెల నెల కట్టుకోలేకపోతున్నాము, కొంచెం ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి, నేను పిల్లకాయల్ని చదివించుకోవాలా అని ఆమె చెప్పడం జరిగింది. తక్షణమే సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సార్ దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళగానే ఇమీడియట్లీ ఆమెకి ఒక బండి ఇమీడియట్లీ శాంక్షన్ చేసి డైరెక్ట్ గా నారాయణ సార్ ఆమెకి డైరెక్ట్ గా ఆమెకి హ్యాండ్ ఓవర్ ఇవాళ చేయడం జరుగుతుంది. ఈ ఘనత నారాయణ సార్ వాళ్ళ కుటుంబ సభ్యులు రమా మేడం గాని, సింధూరా మేడం గాని, శరణి మేడం గాని వాళ్ళ యొక్క ముందు చూపు ఆలోచన వల్ల నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇవన్నీ సాధ్యం అవుతుంది. ఇక్కడ వాతావరణం చూస్తే చాలా సంతోషంగా ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ లేని విధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరుగుతుందంటే ఇది నారాయణ సార్ ఒక ముందు చూపు ఆలోచన వల్ల అని అందరూ ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు.
సార్ బాడగా ఉండి అది నారాయణ సార్ నేను చెప్పాము, వారంలోనే మాకు బండి వచ్చేటట్టుగా చేశారు. ఆయనకి చాలా thanks, ధన్యవాదములు అని తెలుపుతూ మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని, ఆయనకే మేము సహకారం చేస్తాం, ఆయనే రావాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోమతి నగర్లో నారాయణ సారు బండ్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. నారాయణ సార్ ఏంటంటే, ఎవరైతే మీ మీ డివిజన్లో ఆర్థికంగా వెనుకబడి చిరు వ్యాపారాలు చేసుకుంటారో వాళ్ళను గుర్తించి వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలంటే వాళ్ళ అవసరాన్ని గుర్తించి ఈ తోపుడు బండ్లు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నారాయణ సార్ నలభై రెండవ డివిజన్లో అమీన్ పార్క్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు ఆయన దగ్గర మన దావూద్ భాయ్ నాకు బాడుగ బండి ఉంది, అది కూడా పాత పడిపోయింది ఆ బండి, ఈ ప్లేస్ ఇది దీనికి బాడుగ కట్టుకోవాలా, నేను కట్టుకోలేని స్థితిలో ఉన్నాను సార్, నాకు ఒక బండి ఇవ్వమని అడిగితే తక్షణమే స్పందించి వెంటనే బండిని అనేది ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పి వారం అవుతుంది. ఇమీడియట్ గా ఆయన పరిస్థితి చూసి బండి అనేది ఇప్పించడం జరిగింది. మేము మా మనస్ఫూర్తిగా నలభై రెండవ డివిజన్ నుంచి మా నారాయణ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎలక్షన్ లో కానీ ఏ మాట ఇవ్వలేదు, నేను ప్రతి ఒక్కరికి బండులు ఇస్తాను అని మాట ఇవ్వకుండానే ఆయన పేదరికాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ తమ కాళ్ళ మీద తాము నిలబడి ఆర్థికంగా నిలదొక్కాలనే ఉద్దేశంతో ఒక మంచి మనసుతో అందరినీ ఆదుకుంటందుకు మరొకసారి నారాయణ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు దావుదు, నా భార్య పేరు ఫామిదా. నారాయణ సారు మా ఇంటికాడ పార్క్ ఓపెన్కి వచ్చారు. నా ఒళ్ళు బాగలేదు సార్, నాకు బండి కావాలా సార్ అని చెప్పాను నేను. వెంటనే రాసేశారు. వారంలో నాకు బండి ఇప్పించాడు.
నారాయణ సార్కి ధన్యవాదాలు.
నారాయణ సార్కి ధన్యవాదాలు, నమస్కారము.
ఎవరమ్మా? వెళ్ళిపోతారు.
డివిజన్ నలభై ఐదు పదహారు నెక్స్ట్ ముప్పై నాలుగు రెడీ ఉండండి.
నేను అట్లే ఉండండి, లోపలికి వెళ్ళి.
డివిజన్ పదహారు సార్, డివిజన్ నలభై నాలుగు నెక్స్ట్ కూడా నలభై నాలుగేనా? నెక్స్ట్ కూడా నలభై నాలుగే.
Next division next next అన్న నెక్స్ట్ యాభై నాలుగు డివిజన్ రెడీగా ఉన్నాను. Division fifty fifty four division fifty four చెప్పరా మీరు? అందరం చూసుకోవాలి. అంటే సార్ పక్కన. మరి నెక్స్ట్ ఏ డివిజన్? ఏ డివిజన్ మీరు?
ఓకే.
యాభై రెండు డివిజన్ ఎవరు ఇక్కడ? యాభై రెండు కోఆర్డినేటర్ డివిజన్ యాభై రెండు రావాలన్నా? డివిజన్ తొమ్మిది, పదకొండో డివిజన్ రెడీగా ఉండండి. తొమ్మిది డివిజన్ తొమ్మిది, డివిజన్ పదకొండు, ఇది డివిజన్ పది. ఏ డివిజన్? ఇది కూడా పదేనా? కోఆర్డినేటర్స్ అంతా చూసుకోవాలి. నెక్స్ట్ తర్వాత డివిజన్ నలభై, డివిజన్ నలభై రెండు అంతా రావాలి. నెక్స్ట్ ఏడో డివిజన్, ఏడో డివిజన్ అంతా రావాలి.
ఓకే.
నెక్స్ట్ డివిజన్ ఏడు, ఏడో డివిజన్ వాళ్ళందరూ ఇక్కడికి రావాలి. డివిజన్ అదే డివిజన్ పదిహేనో డివిజన్ అన్న, పదిహేను డివిజన్ పదిహేను, ఇది division forty three. Next ఏ డివిజన్? నలభై division forty nine. Next next ఏ డివిజన్ ఇది? నలభై రెండో డివిజన్. నెక్స్ట్ నెక్స్ట్ కూడా నలభై రెండు రెడీగా ఉండాలి. ఎన్ని నలభై రెండు? నెక్స్ట్ కూడా నలభై, నెక్స్ట్ రెండు కూడా నలభై రెండు. అలా డివిజన్ నలభై రెండు డివిజన్ డివిజన్ యాభై, నెక్స్ట్ యాభై డివిజన్ రెడీ కూడా. డివిజన్ యాభై. డివిజన్ నలభై తొమ్మిది.
గుడ్డది మా నోట్లో గుడ్డది గుడ్డది.
డివిజన్ యాభై ఒకటి నెక్స్ట్ రెడీ కూడా. నెక్స్ట్ ఏ డివిజన్? డివిజన్ నలభై ఆరు. నాలుగో డివిజన్ రావాలి. నాలుగో డివిజన్ పొలిటికల్ టీమ్. ఏ డివిజన్ ఆ డివిజన్.